ISRO SAC Recruitment రెండు సున్నా రెండు ఐదుకు సంబంధించిన వివరాలు. సంస్థ Space Applications Centre, ISRO S A C. ఖాళీలు యాభై ఐదు పోస్టులు. ఫిట్టర్ నాలుగు, మెషినిస్ట్ మూడు, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ పదిహేను, ల్యాబ్ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్ రెండు, I T I C T S M I T T S M పదిహేను, ఎలక్ట్రీషియన్ ఎనిమిది, రిఫ్రిజిరేషన్ మరియు ఎయిర్ కండిషనింగ్ ఏడు, ఫార్మసిస్ట్ ఏ ఒకటి. సారీ ఫ్రెండ్స్, వీడియో మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య, రిలాక్సేషన్ నిబంధనల ప్రకారం. విద్యార్హత ఐటీఐ, పదవ తరగతి, డీప్ ఫార్మ్ పోస్టుల ఆధారంగా. దరఖాస్తు విధానం ఆన్లైన్ దరఖాస్తు మాత్రమే. జీతం అరవై ఒక్క వేల ఏడు వందలు నుండి తొంభై రెండు వేల మూడు వందలు వరకు. దరఖాస్తు ప్రారంభం ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ఫీజు ఐదు వందల రూపాయలు. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఎక్స్ సర్వీస్మెన్ మినహాయింపు. ఎంపిక ప్రక్రియ వ్రాత పరీక్ష, స్కిల్ టెస్ట్. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.